సార్ నా పేరు సాయికృష్ణ అది.
ఉమ్,
మాది మహబూబ్ నగర్, భూత్పూర్ మండలం, కరీంనగర్ డిస్టిక్.
ఉమ్,
ఇంత ముందుకు నాకు ఫస్ట్ ఒక ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే అతను సియాటికా అని చెప్పాడు.
ఉమ్,
సియాటికా అంటే నేను ఇంకా మెడిసిన్ తగ్గుతుంది అది అని చెప్పారు, కానీ నాకు మళ్ళీ ఏం తగ్గలేదు.
ఉమ్,
మళ్ళీ నేను వేరే డాక్టర్ ఒక జర్మంటన్ ఎంఆర్ఐ అని జర్మంటన్ దగ్గర ఇక్కడ ఇక్కడ అత్తాపూర్ దగ్గర తీసుకున్నాను, ఎంఆర్ఐ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్. ఆపరేషన్ చెప్పినారు.
ఆపరేషన్ చెప్పారు, టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్పారు ఆపరేషన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు వరల్డ్లో ఎక్కడా నీకు దీనికి మెడిసిన్ లేదు,
ఉమ్,
వరల్డ్లో ఎక్కడ నీకు మెడిసిన్ లేదు, నీకు ఆపరేషన్ దారి తప్ప ఇంకెక్కడా లేదని చెప్పారు సార్.
ఉమ్, ఉమ్,
ఇంకా నాకు నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ అంకిరెడ్డి హోటల్ హాస్పిటల్ దగ్గరికి వచ్చిన సార్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పర్లేదు సార్, చాలా నయంగా ఉంది.
ఉమ్,
చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది సార్. ఏదో కొద్దిగా ఉంది సార్ అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. Very good. ఇంకా ఇంకెవరికి ఏం చెప్పు, అడ్వైజ్ ఏం చేస్తావు నీ ఇలాంటి వాళ్ళకు?
మాలాంటి వాళ్ళకంటే ఎక్కువ ఆపరేషన్స్ అనేది వెళ్ళకుండా ఏదైనా నార్మల్ సర్జరీ అనేది ఎక్కువ అవాయిడ్ చేయాలి సార్.
ఉమ్, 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 ఉమ్,
ఇదేంటంటే ఫ్యూచర్ పైన మనం ఫ్యూచర్ చాలా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సర్జరీ లేకుండా మనం బయటపడాలి సార్, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే.
ఉమ్, ఉమ్, ఉమ్. Very good.